బిగ్ బాస్ హౌస్లో టాస్క్ మొదలైనప్పటి నుండి పల్లవి ప్రశాంత్ పైన ఏదో ఒక విమర్శలు సీరియల్ బ్యాచ్ చేస్తూనే రావడం మనందరం చూస్తున్నాము. అలా వాళ్ళు నెగిటివ్గా మాట్లాడడం, పల్లవి ప్రశాంత్కి బయట క్రేజ్ పెరగడం మనందరం వింటూనే ఉన్నాము. అటువంటి ఇప్పుడు పల్లవి ప్రశాంత్పై Amardeep షాకింగ్ కామెంట్స్ చేసుకుంటూ వచ్చాడు. దొరికితే దొంగ, దొరకకపోతే దొర అని ఈ టాస్క్లో అయితే ప్రతి ఒక్క హౌస్మేట్ దొంగలుగా రెడీ అవుతారు. అయితే ఇందులో సందర్భంగానే సందీప్తో కలిసి ఇలా అమర్దీప్ అయితే అంటాడు, వాడొక దొంగనా కొడుకు, దొంగలాగే ఉన్నాడు, అసలు వాడు రెడీ అవినా అవ్వకపోయినా అలానే కనిపిస్తాడు కదా అంటూ అమర్దీప్ అనిన మాటలు ఇప్పుడు బయటికి చాలా ఘోరంగా వెళ్ళాయి. ఇలా అయితే కాకుండా చాలా మాటలే వాడుతున్నారు. ఇలా నోటికొచ్చినవన్నీ కెమెరాస్ ఉన్నాయని ఆలోచన కూడా లేకుండా అమర్దీప్ మాట్లాడడం, ప్రవర్తించడం అనేది తను నటించడం లేదని ఒకటి అయితే అర్థమైనప్పటికీ అటువంటి మాటలు మాట్లాడడం సరికాదు అంటూ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే ఫుల్గా ఫైర్ అవుతున్నారు. ఇప్పటి వరకు మొదటి స్థానంలో అమర్దీప్ని ఎక్స్పెక్ట్ చేసిన వారందరూ ఇప్పుడు నాలుగో స్థానానికి పడిపోయాడు. ఇటువంటి మాటలు మాట్లాడినట్లయితే ఎలిమినేట్ అవ్వక తప్పదంటున్నారు.